హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder onpassive. Founders present అయితే నేను మా ఊర్లో లేనమాట, చిన్న వర్క్ ఉండి ముంబై రావడం జరిగింది. బట్ మన ఫౌండర్స్ అందరూ మన వీడియో కోసం వెయిట్ చేస్తారన్న ఉద్దేశంతో రాత్రి క్రిస్టియాన్సన్ సార్ లైవ్లో చెప్పిన హ్యుమానిటీ గురించి ఆయన ఏదైతే చెప్పారో, అలాగే యాస్ సార్ మన గురించి ఏం చేస్తున్నారని చెప్పారో ఆ విషయాలని ఈ లైవ్లో అయితే చెప్పాలనుకుంటున్నాను. కొద్దిగా నాయిస్ వచ్చినా ఏమనుకోవద్దు, ఈ 2 రోజులు కూడా దయచేసి అర్థం చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆయన ఏం చెప్పారంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనమందరం కూడా కొన్ని సంవత్సరాలు బట్టి కొన్ని ఇబ్బందులు అనేవి పడడం చూసాము, అందరికీ అది తెలిసిన విషయమే. కానీ మన కంపెనీ అనేది హ్యుమానిటీ కోసము, అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మంచి సొల్యూషన్ తెచ్చే విధంగాను, అదేవిధంగా పక్క వారికి సహాయం చేసే విధంగాను, అలాగే ప్రపంచాన్ని ఒక మంచి తీరులోకి తెచ్చే విధంగాను చేయడానికి మన కంపెనీ ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది అని చెప్పి క్రిస్ సార్ చెప్పారు. అలాగే ప్రతి ఒక్క దేశం, ప్రతి ఒక్క విలేజ్, మొత్తం ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మన కంపెనీ మార్చడం కోసం చాలా ప్రయత్నాలు అనేది చేయడానికి సిద్ధంగా ఉంది అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. కాబట్టి ప్రపంచాన్ని మార్చాలంటే కేవలం నా వల్ల మీ వల్ల మాత్రమే జరిగిపోదు, నేను మీరు అందరం కలిసి మనమైతే ప్రతి దాంట్లో ముందడుగులు వేయాలి. అప్పుడు మాత్రం మనం ప్రపంచంలో ఉన్న హెచ్చు తగ్గులను తగ్గించి ఒక మంచి ప్రపంచాన్ని మనం సృష్టించగలం అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ పెట్టారు. మీకు ఇక్కడ స్క్రీన్ షాట్లో కూడా ఉంది, ఒకసారి చూసుకోవచ్చు. అలాగే మన యాస్ సార్ చేసేది ఏంటి అంటే, ప్రపంచంలో ఇప్పుడు దాకా లేనటువంటి వాటిని క్రియేట్ చేసి ప్రతి ఒక్కరికి అందించే విధంగా చేయడం మాత్రమే ఆయన యొక్క జీవిత లక్ష్యం. అంటే ప్రపంచంలో లేనిది ఏంటంటే, ఏవైతే ప్రపంచంలో ప్రజెంట్ లేని టెక్నాలజీ, లేని ప్రొడక్ట్స్ ఉన్నాయో వాటిని సృష్టించి తీసుకురావడం కోసం ఆయన అయితే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగాను ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చడానికి, వారి యొక్క ఫ్యామిలీని వాళ్ళు మెరుగుపరుచుకునేలాగా చేయడానికి, దేశాలను అలాగే అక్కడ జరుగుతున్న కొన్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు తీసుకురావడానికి, అలాగే ప్రతి ఒక్క పేదవాడికి తినడానికి తిండి, తాగడానికి మంచినీళ్ళు, ఉండడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంటే ఇక్కడ మనకి క్రిస్ సార్ చెప్పారన్నమాట. అంటే ONPASSIVE వచ్చేది కేవలం మీ గురించో నా గురించో కాదు, ప్రపంచంలో ఎవరైతే విలేజ్లు అంటే చిన్న చిన్న విలేజ్ల్లో, స్ట్రీట్స్లో అంటే వీధుల్లో ఎవరైతే కొద్దిగా మస్తిమితం లేదు, లేదా ఎవరైతే ప్రాబ్లమ్స్లో ఉన్నారో, ఎవరైతే తినడానికి కూడా తిండి లేదో, తాగడానికి నీళ్ళు లేదో, అటువంటి వ్యక్తులందరికీ కూడా సహాయం చేసే విధంగాను, ప్రతి ఒక్కరిలోని మానవత్వాన్ని నెలకొల్పే విధంగాను చేయాలని ఆయన యొక్క మెయిన్ గోల్ అన్నమాట. కాబట్టి గతంలో కూడా మన యాస్ సార్ చాలాసార్లు చెప్పారు, మనకు ఒక ఓబ్లెస్ లాంటిది వస్తుంది, ఒక యాప్ అనేది, దాని ద్వారా ప్రతి ఒక్కరికి సహాయం చేసే విధంగా చేస్తానని చెప్పి అని చెప్పారన్నమాట. ఆయన యొక్క లక్ష్యం, ఆయన యొక్క ధ్యేయం అనేది గొప్పది. జస్ట్ మనం చేసేది ఏంటంటే ఆయన చెప్పేదాన్ని వినుకుంటూ మనం ముందుకు వెళ్ళడం మాత్రమే. కాబట్టి మన కోసమే కాదు, అందరి కోసం కంపెనీ వస్తుందన్న ఉద్దేశంతో మనమైతే కొద్దిగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వెయిట్ చేయాల్సి ఉందన్నమాట. అంతమించి మనం దాని గురించి ఎక్కువగా టెన్షన్ పడేది ఏమీ లేదు. అలాగే మన ONPASSIVE అనేది మనిషి యొక్క రంగు బట్టి, రుచుల బట్టి, దేశాలు బట్టి, వర్గాలు బట్టి, కులాలు బట్టి, ప్రాంతాలు బట్టి వీటన్నిటిని కూడా ఎప్పుడు కూడా పట్టించుకోదు. కేవలం ఎవరికైనా సరే మానవత్వాన్ని నెలకొల్పడానికి మాత్రమే మన కంపెనీ ఇప్పుడు పనిచేస్తూ ఉంటుంది అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారన్నమాట. అలాగే ఈ వారంలో అందరూ అనుకున్న విధంగా మీటింగ్ అయితే ఉండకపోవచ్చు, ఖచ్చితంగా నెక్స్ట్ వారంలో ఏమైనా అవకాశం ఉంటే ఉండొచ్చు అన్నట్టుగా చెప్పారు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యాజ్ సార్ బాగా బిజీగా ఉన్నారు కాబట్టి మనకి ఈ వారంలో ఎటువంటి మీటింగ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఒకవేళ నెక్స్ట్ వీక్లో ఆయనకి అవకాశం కుదిరితే మీటింగ్ అనేది పెట్టడానికి ఛాన్స్ ఉంది అన్నట్టుగా చెప్పారన్నమాట. ఓకే, నేను మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఇక్కడ రెడ్ సార్ కూడా మొన్న అదే చెప్పారు. ప్రజెంట్ అయితే మీటింగ్ షెడ్యూల్ చేయబడలేదు, ఒకవేళ ఏమైనా మీటింగ్ షెడ్యూల్ చేయబడితే పాపప్ మెసేజ్లు వస్తుందని చెప్పారు. కాబట్టి ఇక్కడ క్రిస్ సార్ కూడా కన్ఫర్మ్ చేసిన విధంగా అయితే ఈ వారంలో కూడా మనకి మన యాస్ సార్ నుంచి అఫీషియల్గా ఎటువంటి వెబినార్ అనేది లేదండి. మ్యాక్సిమం ఏమైనా అవకాశం ఉంటే నెక్స్ట్ వీక్లో ఉండొచ్చు అన్నట్టుగా చెప్పారు. కన్ఫర్మేషన్ అయితే ఇంకా రాలేదు. ఓకేనా, ఖచ్చితంగా వచ్చే వారంలో ఉంటుంది అని కన్ఫర్మేషన్ రాలేదు, బట్ మ్యాక్సిమం ఉంటుందని నేనైతే పర్సనల్గా అనుకుంటున్నాను. ఎందుకంటే నెల ఆఖరు కాబట్టి ఏదైనా అవకాశం ఉంటే మీటింగ్ పెట్టచ్చు, లేదా పాపప్ మెసేజ్ లేని ఇవ్వచ్చు నేనైతే పర్సనల్గా అనుకుంటున్నాను. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఓకేనండి, ఈ వారం కూడా మీటింగ్ ఉండదు అన్న విషయాన్ని ఎవరైతే వింటారో వినగానే వాళ్ళకి కొద్దిగా కోపం అనేది రావచ్చు. బట్ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కంపెనీ వచ్చేది కేవలం మన ఫ్యూచర్ని, మనతో ఉన్న వారి ఫ్యూచర్ని, ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చడం కోసం మాత్రమే. కాబట్టి ఆయన మన కోసం బ్యాక్గ్రౌండ్లో చాలా విషయాలపై యుద్ధం చేస్తూ కష్టపడుతున్నారు కాబట్టి మనం దాన్ని అర్థం చేసుకోవాలి అని చెప్పి ఇక్కడ క్రిస్ సార్ చెప్పారన్నమాట. అంటే మనం దేనికి టెన్షన్ తీసుకోకుండా యాస్ సార్ మీద నమ్మకంతో మన పనులు మనం చేసుకుంటూ కంపెనీలో ఏం జరుగుతుందో దాన్ని మనం గమనిస్తూ ఉండాలన్నమాట. అంతే, అంతకుమించి మనం ఇక్కడ ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే లేట్ అవుతుందని బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఏది చేసినా సరే మన ఫ్యూచర్ కోసమే, మనతో ఉన్న వాళ్ళ ఫ్యూచర్ కోసమే అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన కంపెనీ యొక్క ధ్యేయం అనేది, అంటే మన కంపెనీ యొక్క లక్ష్యం అనేది కేవలం డబ్బులు సంపాదించడం మాత్రమే అయితే అస్సలు కాదన్నమాట. దానికన్నా ముందు ప్రతి ఒక్కరిని మంచి సక్సెస్కి తీసుకెళ్ళడం, అలాగే ప్రపంచంలో ఉన్న కొన్ని విషయాల్ని మార్చడం, దానితో పాటు ప్రపంచంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సహాయం చేసే విధంగా చేయడం, అలాగే ఇతరులకు సహాయం చేయడం, ప్రశాంతమైన ఒక వెలుగుల్ని ప్రతి ఒక్కరిలో కల్పించడం. అంటే మన క్రిస్ సార్ ఏం చెప్పారంటే ప్రతి ఒక్కరి జీవితంలో రెయిన్బో అంటే ఇంద్రధనుస్సు లాంటి ఒక వెలుగుని వచ్చే విధంగా, ప్రకాశవంతమైన వెలుగులు వాళ్ళ జీవితాలు వచ్చే విధంగా చేయడానికైతే చాలా రకాల కష్టాలు అనేది మన యాస్ సార్ పడుతున్నారు. మన కోసమైన ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి మనం అర్థం చేసుకోకపోయినా పర్లేదు, అపార్థం చేసుకోవద్దు అన్నట్టుగా క్రిస్ సార్ కూడా ఇక్కడ మనకి చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి నమ్మకంగా ఉండండి, కంపెనీ ఏం చేసినా సరే మన కోసమే, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి మంచి భవిష్యత్తునిచ్చే విధంగా కంపెనీ చేస్తుంది. కాబట్టి మనం దాని గురించి మాత్రం ఆలోచించాలి, మిగతా వేటి గురించి ఆలోచించొద్దు. కంపెనీ ఒక హ్యుమానిటీతో ముందుకు వెళ్తుంది, అలాగే ప్రపంచాన్ని మార్చడం కోసం మన కంపెనీ వస్తుంది అన్నట్టుగా 1కి 4 సార్లు అయితే క్రిస్ సార్ చెప్పారండి. ఓకేనండి, మీకు మొత్తం క్లియర్ అనుకున్నాను. మ్యాక్సిమం మన క్రిస్ సార్ అంతా కూడా మన కంపెనీ హ్యుమానిటీ కోసం వచ్చింది, డబ్బు కోసం కాదు. డబ్బులు తీసుకున్నామా వెళ్ళిపోయాం అన్నట్టుగా కాకుండా ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరికి అవసరమయ్యే విధంగా ఏవైతే కావాలో వాటిని తీసుకొచ్చే విధంగాను, వారి ఫ్యామిలీతో వాళ్ళు హ్యాపీగా ఉండే విధంగాను, అలాగే ప్రపంచంలో మారుమూల ఉన్న గ్రామాల్లో ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళ యొక్క జీవితాలు కూడా మార్చడం కోసం కంపెనీ అనేది వస్తుంది, సృష్టించబడుతుంది అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి దీన్ని మాత్రం మనం అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఈ వారంలో అయితే ఎటువంటి మీటింగ్ అనేది కన్ఫర్మేషన్ అనేది లేదని కూడా ఆయన కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఏమైనా అవకాశం ఉంటే యాజ్ సార్ కొద్దిగా వర్క్ నుంచి కొద్దిగా ఫ్రీ అయితే మనకి నెక్స్ట్ వీక్లో ఏమైనా అవకాశం ఉంది అన్నట్టుగా చెప్పారండి. ఓకేనా? కాబట్టి ఆయన వర్క్ చేస్తున్నారంటే దేని మీద ఎక్కువగా వర్క్ చేస్తున్నారు అన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నారు ఏంటనేది ఆయన నోటితో ఆయన వచ్చి చెప్పిన తర్వాత మనకు తెలుస్తుందన్నమాట. కాబట్టి ఎంత లేట్ అయితే అంత ఎక్కువ సబ్జెక్ట్ ఆయన మనకి చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. మ్యాక్సిమం దానికోసం వెయిట్ చేద్దాం. అంతకన్నా మనం ఇక్కడ టెన్షన్ పడేది, కంగారు పడేది అయితే ఏం లేదండి. అలాగే ఇక్కడ మనకి రెడ్ సార్ యొక్క లైవ్లో కూడా ఆయన హ్యుమానిటీ అని చెప్పి ట్యాగ్ పెట్టడం జరిగిందన్నమాట. అంటే కింద డిస్క్రిప్షన్లోనూ ఆయన ఒక తంబ్లర్ కూడా హ్యుమానిటీ అనే ఉందన్నమాట. కాబట్టి ఇద్దరు దాంట్లో హ్యుమానిటీకి సంబంధించిన సబ్జెక్ట్ అనేది మాత్రమే మనకి ఈరోజు లైవ్స్లో ఇవ్వడం జరిగింది. అంటే నేను రాత్రి లైవ్లో ఇవ్వడం జరిగింది కాబట్టి మళ్ళీ నేను రెడ్ సార్ వీడియో అనేది సపరేట్గా తీసుకోలేదండి. కాబట్టి మనందరికీ అర్థమైంది, మనందరికీ తెలిసింది, కంపెనీ అనేది మానవత్వం కోసం మాత్రమే మ్యాక్సిమం నెలకొల్పిన కంపెనీ అని మనకు అర్థం చేసుకోవాలి. డబ్బు అనేది ఈరోజు కాదు రేపైనా సంపాదించుకుంటాం, కానీ ముందుగా మన యొక్క మానవత్వాన్ని మనం నిలబెట్టుకోవాలి. ప్రతి ఒక్కరికి మంచి పొజిషన్లో తీసుకెళ్ళాలి. కాబట్టి ఆయన ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ 1కి 4 సార్లు చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ఈరోజు మ్యాక్సిమం మనకి రెడ్ సార్ యొక్క బర్త్డే అన్నట్టుగా చెప్పారు. మన ఛానల్ నుంచి కూడా రెడ్ సార్కి హ్యాపీ బర్త్డే. అలాగే ఈరోజు ఆయన ఛానల్లో లైవ్ అనేది ఉండకపోవచ్చు అంటే, ఎందుకంటే బర్త్డే సెలబ్రేషన్లో అయినా ఉంటారు అన్నట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతిదాన్ని మనం పాజిటివ్నెస్తో ప్రశాంతంగా అయితే ఆలోచిస్తూ మనమైతే ముందుకు వెళ్దామండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.